అందరికీ నమస్కారం. కోకోపీట్ మంచిదని చెప్పేసి మొక్కలకి వాడుతున్నారా? వాడే ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే కోకోపీట్ వాడడం వల్ల లాభాలు ఎన్ని ఉన్నాయో నష్టాలు కూడా అన్నీ ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక్కడ పెద్దది 100 రూపీస్ టబ్ తీసుకున్నాను. అందులో నా దగ్గర ఉన్న కోకోపీట్ బ్లాక్ వేసుకున్నాను. ఇది ఆల్మోస్ట్ ఒక 3 kgs వరకు ఉండొచ్చు. కొంచెం వరకు నేను ఇంతకు ముందే వాడాను అనమాట. మిగతాది ఇప్పుడు నేను ఎలా వాష్ చేయాలి, ఎలా ఎండపెట్టుకోవాలో కూడా వీడియోలోనే చూపిస్తాను. అసలు ఎందుకు వాష్ చేసుకోవాలి అంటే, ఈ కొబ్బరి పీచు అనేది కొబ్బరి బోండాల నుంచి తయారు చేసిందనమాట. వాటిపైన పీచు ఉంటుంది కదా, వాటిని కొన్ని మెథడ్స్ ద్వారా ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చిన కోకో ఫైబర్ ఇంకా ఈ చిన్న చిన్న ఈ పీచు ఉంటుంది కదా, వాటిని సపరేట్ చేస్తారు. ఈ చిన్నగా వచ్చిన పార్టికల్స్నేమో మనకి ఇలా మొక్కలకి అనేది వాడుకుంటారు. కొంచెం ఫైబర్గా ఉంటుంది కదా, వాటినేమో వేరే ప్రోడక్ట్స్లో వాడుకుంటారనమాట. ఇందులో సాల్ట్ కంటెంట్ ఉంటుంది. మనం డైరెక్ట్గా మొక్కలకి అనేది అస్సలంటే అస్సలు ఇవ్వకూడదు. అలా ఇచ్చారంటే మొక్కలు మాత్రం కంపల్సరీగా చనిపోతాయి. అందుకని మీరు నీట్గా వీటిని వాష్ చేయాలి. కనీసం 2 సార్లు సరే వాష్ చేయాలి. లేదంటే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక రోజైనా లేదంటే ఒక పూటైనా సరే కంప్లీట్గా ఇది మునిగేంత వరకు వాటర్తో నింపుకొని నానబెట్టండి. అలా నానబెట్టడం వల్ల ఇందులో సాల్ట్ కంటెంట్ కూడా చాలా వరకు తగ్గుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కోకోపీట్ మంచిదని చెప్పేసి డైరెక్ట్గా మొక్కలకి మాత్రం వాడకూడదు. అంతేకాకుండా ఇలా వాటర్లో వేసి నానబెట్టిన తర్వాత వీటి క్వాంటిటీ అనేది దాదాపు ఒక 10 టైమ్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఎందుకు ఇంక్రీజ్ అవుతుందంటే ఇది వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉంటుంది. అలా ఉండడం వల్ల వాటర్ అనేది ఎక్కువసేపు రీటైన్ అవుతుంది. అంటే ఎక్కువసేపు వాటర్ అనేది ఇది పట్టుకుంటుంది. అందుకని చూసి జాగ్రత్తగా మొక్కలకి ఎంత అవసరం పడుతుందో అంత క్వాంటిటీలోనే ఇది ఇవ్వాలి. మీరు చూస్తూ ఉండండి, అడుగుని ఎక్కడో కొంచెంగా ఉన్న ఈ కొబ్బరి పీచు కాస్త వాటర్తో నింపిన తర్వాత కంప్లీట్గా మారిపోతుంది. చాలా బరువుగా కూడా ఉంటుంది, ఎందుకంటే ఇందులో వాటర్ అనేది ఉంటుందన్నమాట. చూడండి, కలర్ కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. మీకు వీడియోలను చూపిస్తాను. ముందేమో ఇలా లైట్ వెయిట్గా ఉంటుంది, పైన వాటర్లో తేలుతూ ఉంటుంది. అది ఒకసారి వాటర్ పీల్చుకున్న తర్వాత కొంచెం బరువుగా అవుతుందన్నమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒకవేళ వీటిని వాష్ చేయాలనుకుంటే మాత్రం పెద్ద టబ్బు తీసుకోండి. అదే 1 kg చిన్న చిన్న బ్రిక్స్ కూడా ఉంటాయి అన్నమాట, కోకోపీట్ బ్రిక్స్ కూడా. అవైతే చిన్న బకెట్లో అయినా లేదంటే చిన్న టబ్లో అయినా సరే వేసి నానబెట్టేసి నీట్గా వాష్ చేసి ఆ తర్వాత మొక్కలకి అనేది వాడుకోండి. లేదంటే ఇలా పెద్దది 5 kgs black తీసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం శ్రమ అనేది ఎక్కువ తీసుకోవాలండి, చాలా టైం పడుతుంది. అందుకని కొంచెం పీసెస్గా డివైడ్ చేసి కొంచెం కొంచెంగా నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకొని ఆ తర్వాత మీరు వాటిని స్టోర్ కూడా చేసుకోవచ్చు. టెర్రస్ గార్డెనింగ్లో కోకోపీట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే మనము ఎక్కువగా సాయిల్ కలుపుకునేటప్పుడు సాయిల్ అనేది లైట్ వెయిట్గా ఉండాలి, ఎక్కువగా బరువు ఉండకూడదు. మిద్దె పైన మొక్కలు పెంచుకునే వాళ్ళు కొంచెం సాయిల్ అనేది లైట్ వెయిట్గా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ కోకోపీట్ అనేది వాడుకోవచ్చు. కాకపోతే వర్షాకాలంలో లేదంటే ఎక్కువగా మాయిశ్చర్ అవసరం లేని మొక్కలకి మాత్రం ఈ కోకోపీట్ అనేది అంత అవసరం పడదు. దీనివల్ల లాభాల కంటే కూడా నష్టాలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మీరు ఈ కోకోపీట్ బదులుగా వేరేది ఏదన్నా వాడుకోవాలనుకుంటే కంపోస్ట్ తీసుకోవచ్చు. అది ఏ కంపోస్ట్ అంటే లీఫ్ కంపోస్ట్ తీసుకోండి. అది చాలా లైట్ వెయిట్గా ఉండడమే కాకుండా చక్కగా న్యూట్రిషన్స్ కూడా అందులో ఉంటాయన్నమాట. ఇలా నేను వాటర్తో నింపుకున్న తర్వాత కంప్లీట్గా ఒక దాదాపు 7-8 అవర్స్ వదిలేశాను. అలా వదిలేయడం వల్ల పైన ఇక్కడ నురగ చూసారు కదా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు కొంచెం ఓపిక చేసుకొని నీట్గా ఇలా గట్టిగా పిండేయాలి, ఆ వాటర్ అంతా తీసేయాలి. అలా తీసేస్తే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిని మీరు ఆరబెట్టుకోవచ్చు. టెర్రస్ పైన ఆరబెట్టుకోవాలనుకుంటే అడుగున ఒక ఏదైనా సరే ప్లాస్టిక్ కవర్ అయినా లేదంటే క్లాత్ అయినా సరే వేసి ఇలా గట్టిగా వాటర్ అంతా తీసేసి ఆ పైన మొత్తం స్ప్రెడ్ చేసేయండి. మళ్ళీ పైన నుంచి ఒక క్లాత్తో కవర్ చేయండి. ఎందుకంటే గాలి వచ్చిందనుకోండి టెర్రస్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. మళ్ళీ వాటిని క్లీన్ చేయాలంటే ఒక పెద్ద పని కాబట్టి ఇలా చేసి మీరు కంప్లీట్గా ఒక రోజు మొత్తం ఎండకి ఎండ పెట్టేసి తడి లేకుండా ఇలా ఏదైనా సరే ఒక పెద్ద కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు సాయిల్ మిక్స్లో అయినా లేదంటే ఎప్పుడైనా సరే మొక్కలకు అవసరమైతే వాడుకోండి. లేదంటే నీడలో కావాలంటే అంటే బాల్కనీలో మాకు ఎండ లేదండి మేము ఇలా పోర్టికోలో ఆరబెట్టుకుంటాము అనుకుంటే మాత్రం కొంచెం గట్టిగా వాటర్ పిండేసి ఒక క్లాత్ అయినా లేదంటే ఒక కవర్ అయినా సరే వేసి వీటిని పైన పరిచేసి ఆరబెట్టేసేయండి. మీరు స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు అంటే అసలు తేమ ఉండకూడదు, బాగా డ్రైగా ఉండాలి. అలా పొడి పొడిగా ఉండేలాగా వాటర్ పిండేసి ఆ తర్వాత ఆరబెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అస్సలు అంటే అసలు తేమ ఉండకూడదు. ఒకవేళ తేమ ఉంటే మాత్రం మీరు మొక్కల్ని ఈ నాటుకుంటప్పుడు ఇది కలుపుకున్నారనుకోండి అందులో ఫంగస్ ఉంటుంది, మళ్ళీ మొక్కలు చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. జాగ్రత్తగా చూసి వీటిని వాడుకోండి. చూశారు కదా, నేను ఫస్ట్లో చూపించినప్పుడు క్వాంటిటీ అనేది చాలా తక్కువగా ఉంది కదా. వాటర్లో నానబెట్టిన తర్వాత వీటి క్వాంటిటీ మీరే చూడండి ఎంత ఎక్కువైందో చూసారు కదా. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, సాయిల్ మిక్చర్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇండోర్ ప్లాంట్స్ కూడా చక్కగా వాడుకోవచ్చు. మట్టి లేకుండా కేవలం కోకోపీట్లో కూడా మొక్కలు అనేది పెంచుకోవచ్చు. కాకపోతే అన్ని మొక్కలు అలా పెరగవండి, కొన్ని మొక్కలు మాత్రమే పెరుగుతాయి. కొన్ని మొక్కలు న్యూట్రిషన్ అనేది చాలా అవసరం పడతాయి. అలాంటి మొక్కలైతే కోకోపీట్లు అనేది అసలు పెరగవు. మరి వీటి వల్ల ఎలాంటి యూజెస్ ఉన్నాయంటే మట్టిని కొంచెం లూజ్గా చేస్తుంది. అంటే మనము ఒక్కోసారి మట్టి కలుపుకునేటప్పుడు మట్టి అనేది బండలాగా ఉంటుంది, లేదంటే ముద్దలాగా ఉంటుంది కదా. అలాంటప్పుడు కోకోపీట్ అనేది ఎంత అవసరం పడుతుందో అంత క్వాంటిటీలో యూస్ చేస్తే సాయిల్ అనేది కొంచెం లూజ్గా పోరస్గా ఉంటుంది. ఇలా ఆన్లైన్లో కూడా వాష్ చేసిన కోకోపీట్ ఉంటుంది. కానీ నన్ను అడిగితే మాత్రం ఇలాంటి కొనకండి, కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది, మనకి లాసే అనమాట. ఇంతకుముందు మీకు చూపించాను కదా, కొంచెం వేసుకుంటే చాలు, వాటర్ తడిపితే అది 10 టైమ్స్ ఎక్కువైపోయింది. మరి అలా కంపేర్ చేస్తే కొంచెం క్వాంటిటీ కూడా మనం ఎంత డబ్బు పెట్టి కొంటున్నామో ఒక్కసారి ఆలోచించండి.
మామూలు బ్రిక్స్ అయినా లేదంటే బ్లాక్స్ అయినా తెచ్చుకొని నీట్గా వాష్ చేసుకొని చక్కగా ఆరబెట్టేసి ఆ తర్వాత మీరు స్టోర్ చేసుకుని మొక్కలకి అనేది వాడుకోండి. దీనివల్ల ఎక్కువగా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ లేవు. లిమిటెడ్ క్వాంటిటీలో వాడితే మొక్కలకి అన్నీ మంచిదేను. వీటిని చాలా విధాలుగా వాడుకోవచ్చు. సాయిల్ మిక్చర్లో వాడుకోవచ్చు, లేదంటే ఇలా సీడ్స్ వేసుకుంటాం కదా వాటిలో కూడా వాడుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. కోకోపీట్ని ఇంట్లో తయారు చేసుకోలేమా అంటే చేసుకోగలం. కొబ్బరి పీచుని మనం మిక్సీలో వేసుకొని చేసుకోగలం, కానీ అది పెద్ద ప్రాసెస్ అండి. దాని బదులుగా ఇలా ఆన్లైన్లో తెచ్చుకోండి, చాలా ఈజీ. మనము మొక్కలకి ఎన్నో రకాల ప్రోడక్ట్స్ కొంటాం కాబట్టి ఇది కూడా తెచ్చిపెట్టుకోండి. అవసరమైనప్పుడు మొక్కలకి అనేది వాడుకుంటూ ఉండండి. ఏ మొక్కలకి అవసరం పడుతుందో వాటికి తెలుసుకొని వాడుకోండి. ఎక్కువగా బల్బ్స్ అంటే కింద ఆలుగడ్డలాగా ఉంటాయి కదా, వాటికి మాత్రం కొంచెం కోకోపీట్ అనేది అవాయిడ్ చేయండి. దాని ప్లేస్లో మీరు ఇసుక తీసుకోండి. ఎందుకంటే కోకోపీట్ అనేది వాటర్ ఎక్కువసేపు ఉంచుతుంది. అలాంటి మొక్కలకి వాటర్ ఎక్కువసేపు ఉంచితే అవి నచ్చవన్నమాట. అలాంటి వాటికి కోకోపీట్ని కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్. మీకు కావాలంటే ఇసుక కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇసుక అనేది కొంచెం బరువుగా ఉంటుంది. కోకోపీట్ అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. కాకపోతే కోకోపీట్ ఏంటంటే కొన్ని రోజుల తర్వాత మట్టిలో కలిసిపోతుంది, ఇసుక మాత్రం కలిసిపోదు. మనం ఎలా వేస్తామో అలానే ఉంటుంది. ఇలా మీరు సీడ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇందులో కోకోపీట్లో వేసుకుంటే అవి చాలా తొందరగా జర్మినేట్ అవుతాయి. ఎందుకంటే అవి చాలా లైట్ వెయిట్గా ఉండడమే కాకుండా మాయిశ్చర్ అనేది ఎక్కువసేపు ఉంటుంది. కోకోపీట్ యూజ్ చేయడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనము సాయిల్ మిక్స్లో ఇది కలుపుకుంటే రెగ్యులర్గా వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సమ్మర్ సీజన్లో అయితే ఇది బెస్ట్ మెథడ్ అండి. కానీ వర్షాకాలం అయితే కొంచెం రిస్క్ అని చెప్పుకోవచ్చు. ఎక్కువసేపు వాటర్ అనేది ఉంటుందన్నమాట. అయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. మనం రెగ్యులర్గా సా ఫంగిసైడ్ అని లేదంటే వేరే ఫంగిసైడ్స్ అయినా ఇస్తే చక్కగా మొక్కలు మనం కాపాడుకోవచ్చు. ఏదైనా సరే లిమిటెడ్ క్వాంటిటీలో వాడుకోవడానికి ట్రై చేయండి. ఎంత అవసరం పడుతుందో అంత మన మొక్కలకి ఇస్తే మొక్కలకి ఎటువంటి ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చక్కగా మొక్కలు అనేది హెల్తీగా బ్రతుకుతాయి. టెర్రస్ పైన మొక్కలు పెంచుకునే వాళ్ళైతే కంపల్సరీగా కోకోపీట్ అయితే వాడి తీరాల్సిందేను. సాయిల్ మిక్స్లో కొంచెంగా కోకోపీట్ని కూడా కలుపుకోండి. మట్టి అవసరం లేకుండా cocopeat, perlite, vermiculite, compost, neem cake powder ఇవన్నీ కలిపేసి మీరు చక్కగా మొక్కలు కూడా పెంచుకోవచ్చు. ఇండోర్ ప్లాంట్స్కి అయితే ఇది పర్ఫెక్ట్ సాయిల్ మిక్చర్ అండి. హ్యాంగింగ్ బాస్కెట్స్లో మొక్కలు పెంచుకుంటారు కదా చాలామంది, వాటికి కూడా మీరు ఈ కోకోపీట్ని సాయిల్ మిక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు వాటి గురించి తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. మట్టి లేకుండా మొక్కల్ని ఎలా పెంచుకోవాలో కూడా మీకోసం నేను ఒక వీడియో చేస్తాను. కానీ ఎక్కువ కమెంట్స్ వస్తేనే చేస్తాను. ఎందుకంటే నేను చేసినా కానీ చాలామంది వీడియో చూడట్లేదు, నాకు కొంచెం బాధగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే మాత్రమే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అనేది చేస్తాను. 100% బ్రతుకుతాయండి. నేను చేశాను, సక్సెస్ అయ్యాను. మనీ ప్లాంట్ కూడా పెంచుతున్నాను. వాటి గురించి కూడా ఒక వీడియో వస్తుంది తొందరలోనే. మొక్కలు పెంచే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా.
అప్పుడు కూడా ఈ కోకోపీట్ అనేది వాడుకోవచ్చు. 50% కిచెన్ వేస్ట్ తీసుకున్నారనుకోండి, 50% మనం డ్రై వేస్ట్ తీసుకుంటాం కదా, ఆ డ్రై వేస్ట్ బదులుగా మీరు ఈ కోకోపీట్ కూడా యూస్ చేసుకోవచ్చు. మాయిశ్చర్ అనేది ఎక్కువసేపు రిటైన్ అవ్వడమే కాకుండా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. కంపోస్ట్ కూడా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. ఇలా మీరు కోకోపీట్ని కూడా మీకు ఎలా కావాలంటే అలా మీరు వాడుకోవచ్చు. మరి కోకోపీట్కి ఆల్టర్నేటివ్గా ఏముందంటే వరి పొట్టు యూస్ చేసుకోవచ్చు, లేదంటే చెక్క పొట్టు ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది వాడుకోండి. ఏదో ఒక విధంగా మీరు మట్టి కలుపుకునేటప్పుడు మట్టి అనేది కొంచెం లైట్ వెయిట్గా ఉండేలాగా చూసుకోండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.